పార్లమెంట్ ఎన్నికల ఫలితాలపై ఏఐసీసీ పోస్ట్ మార్టం స్టార్ట్ చేసింది. ఇందుకోసం ఒక కమిటీని కూడా వేసింది ఏఐసీసీ. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ మనం చూస్తున్నాం. తెలంగాణ సహా పలు రాష్ట్రాలకు నిజ నిర్ధారణ కమిటీలు వెళుతున్నాయి. తెలంగాణకు ముగ్గురుతో కమిటీ వేసింది ఏఐసీసీ. పీజే కురియన్, రకీబుల్ హుస్సేన్, పర్గత్ సింగ్ తో ఒక కమిటీని వేశారు. నిర్లక్ష్యంగా వ్యవహరించిన నేతలపై చర్యలకు కూడా ఏఐసీసీ రెడీ అయింది. అసెంబ్లీ ఎన్నికల జోష్ కంటిన్యూ అవుతుందని, లోక్సభ ఎన్నికల్లో కూడా 10కి పైగా స్థానాలు సాధిస్తామని కాంగ్రెస్ నేతలు మొదటి నుండి ధీమాగా ఉన్నారు. అయితే అనూహ్యంగా బీజేపీ పుంజుకుంది. 8 చోట్ల కాంగ్రెస్ గెలిస్తే మరో 8 చోట్ల బీజేపీ గెలిచింది. ఒక్క చోట ఎంఐఎం గెలిచింది. అయితే తమకు పూర్తి పట్టుంది అనుకున్న స్థానాల్లో బీజేపీ గెలవడాన్ని ఏఐసీసీ సీరియస్ గానే తీసుకున్నట్టుగా కనిపిస్తోంది. అంతర్మథనం అంటూ సరిపెట్టకుండా పూర్తి కారణాలని అన్వేషించి వాస్తవాలు తేల్చాలని డిసైడ్ అయింది ఏఐసీసీ. ఈ విషయానికి సంబంధించిన పూర్తి వివరాలతో మా అసోసియేటర్ మహాత్మా సిద్ధంగా ఉన్నారు లైవ్ లో. మహాత్మా,
ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజే OSS ఫర్టిలిటీని సందర్శించండి.
కాంగ్రెస్ పార్టీ దాదాపు విజయం ముంగిట వరకు వచ్చి వెనుకబడిపోయిన పరిస్థితికి సంబంధించి దేశవ్యాప్తంగా ఒక ఎక్సర్సైజ్ని ప్రారంభించింది. మొత్తం ఒక రకంగా చెప్పాలంటే ఇదంతా ఒక పెద్ద స్థాయిలో ఇంట్రాస్పెక్షన్ అన్నది చేపడుతుంది. సో that వచ్చే 5 ఏళ్లలో ఆ లోటుపాట్లు, లోపాలు వాటన్నిటిని గుర్తించి సరిదిద్దుకుంటూ దిద్దుబాటు చర్యలు చేపడుతూ ముందుకెళ్ళాలి. 2029 నాటికి పూర్తిగా అధికారంలోకి వచ్చేలాగా పార్టీని పటిష్టం చేయాలి అన్ని ప్రాంతాలు అన్న ఒక లక్ష్యంతో ఈ ఎక్సర్సైజ్ చేపట్టిందని చెప్పవచ్చు. అందులో మన తెలంగాణ విషయానికి వచ్చేసరికి తెలంగాణలో గతం కంటే మెరుగైన స్థానాలే వచ్చాయి. 2019లో కేవలం 3 ఎంపీ స్థానాలే గెలుపొందగా ఈసారి 8 గెలుపొందింది. ఇంకా పోల్ పర్సంటేజ్ చూసినా సరే లాస్ట్ అసెంబ్లీలో 39% వరకు పోల్ పర్సంటేజ్ ఉంటే ఈసారి 40.10 పోల్ పర్సంటేజ్ కూడా పెరిగింది. కానీ ఆశించినన్ని ఎంపీ స్థానాల్ని గెలవలేకపోయామన్న ఆలోచనలో కాంగ్రెస్ అధిష్టానం ఉంది. ఎందుకంటే అక్కడ రాష్ట్రంలో అధికారంలో ఉండి కూడా ఇటు బీజేపీకి స్కోప్ ఇచ్చి కేవలం సగం స్థానాలకే పరిమితమైన పరిస్థితి. సాధారణంగా 17 లోక్సభ స్థానాల్లో ఒకటి ఎప్పటికీ ఎంఐఎం గెలుపొందుతూ వస్తూనే ఉంది. దాన్ని దాదాపుగా అన్ని రాజకీయ పార్టీలు కూడా ఆ హైదరాబాద్ ఎంఐఎం స్థానాన్ని పక్కన పెట్టి మిగతా 16 స్థానాల మీదనే ఎక్కువ ఫోకస్ చేస్తూ ఉంటారు. వాటిలో మ్యాక్సిమం డబుల్ డిజిట్కి వెళ్ళాలని చెప్పి అటు కాంగ్రెస్ ఇటు బీజేపీ రెండు కూడా ప్రయత్నించాయి. కనీసం 12 నుంచి 14 స్థానాలు గెలుపొందుతామంటూ రేవంత్ రెడ్డి సైతం ధీమా వ్యక్తం చేశారు. రాష్ట్రంలో అధికారంలో ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, వారికి యంత్రాంగం ఉంది, పార్టీ కూడా చాలా పటిష్టంగా ఉంది. బీజేపీతో పోల్చుకుంటే ప్రతి గ్రామ గ్రామానికి కూడా ఆ పార్టీకి నెట్వర్క్ ఉంది. అయినా సరే 8 స్థానాలకే పరిమితం కావడం వెనుక కారణం ఏంటి? ఏ అంశాలు తమ పార్టీని వెనుకంజ వేసేలా చేశాయి? అదే సమయంలో బీజేపీ ఏకంగా 35%కి తన బలాన్ని పెంచుకోగలిగింది. ఇందుకు దారితీసిన పరిస్థితులు ఏంటి? సాధారణంగా పైకి చెప్తున్న అంశం అయితే రాష్ట్రంలో బలమైన ప్రాంతీయ పార్టీగా ఉన్న బీఆర్ఎస్ తన ఓటు బ్యాంకుని చాలా వరకు కోల్పోయింది. ఆ కోల్పోయిన ఓటు బ్యాంక్ అంతా బీజేపీకి అదనంగా చేరింది. ఆ కారణంగానే బీజేపీ 8 స్థానాల్లో గెలుపొందగలిగింది అన్న విశ్లేషణ కొంతమంది రాజకీయ నాయకులు చేస్తున్నారు. అలాగే రాష్ట్రంలో భౌగోళికంగా చూసినా సరే తూర్పు, దక్షిణ ప్రాంతాల్లో మాత్రమే కాంగ్రెస్ తన బలాన్ని, సత్తాను చాటగలిగింది. ఉత్తర భూభాగము, ఉత్తర తెలంగాణ, అలాగే హైదరాబాద్ సిటీ సరౌండింగ్స్, పశ్చిమ ప్రాంతం, ఈ ప్రాంతాల్లో కాంగ్రెస్ ఏమాత్రం ముందంజ వేయలేకపోయింది. సో ఈ అన్ని అంశాల మీద లోతుగా చర్చించడం కోసమే ఒక నిజ నిర్ధారణ కమిటీని ఏర్పాటు చేసింది. ఆ కమిటీలో ముఖ్య నేతలు పీజే కురియన్, రకీబుల్ హుస్సేన్, పర్గత్ సింగ్, ఈ ముగ్గురు నేతలు కొద్ది రోజుల్లో తెలంగాణకు వచ్చి క్షేత్రస్థాయిలో అధ్యయనం చేసి నేతలు, శ్రేణులు అందరితో కూడా మాట్లాడి ఒక నివేదికను కాంగ్రెస్ అధిష్టానానికి అందజేయనున్నారు.
రైట్ మహాత్మా, సో పార్లమెంట్ ఎన్నికల ఫలితాలపై ఏఐసీసీ పోస్ట్ మార్టం జరుగుతోంది. తెలంగాణ సహా పలు రాష్ట్రాలకు నిజ నిర్ధారణ కమిటీలు వెళ్లబోతూ ఉన్నాయి. మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఒడిశా, అదేవిధంగా ఢిల్లీ, ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్ తో పాటు కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాలకు కూడా కమిటీలను విడివిడిగా వేసింది ఏఐసీసీ. పీజే కురియన్, రకీబుల్ హుస్సేన్, పర్గత్ సింగ్ తో తెలంగాణకు ఒక కమిటీని వేశారు. నిర్లక్ష్యంగా వ్యవహరించిన నేతలపై చర్యలకు కూడా ఏఐసీసీ సందర్భంగా రెడీ అవుతున్నట్టుగా తెలుస్తోంది.